Mathru's kitchen కి స్వాగతం. హరిద్రాన్నైక రసిక హాకిని రూపధారిణి. హరిద్రాన్నైక రసిక అంటే అమ్మవారికి పులిహోర అంటే ఇష్టమని లలితా సహస్రనామంలో చెప్పబడి ఉంది కదండి. రెండవ రోజు ప్రసాదంగా పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా బత్తాకాయ సైజ్ అంత చింతపండుని త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. రెండు కప్పులు బియ్యం తీసుకుని రెండు మూడు సార్లు కడిగి నాలుగు కప్పులు నీళ్లు పోసుకుని కుక్కర్లో అన్నం పొడి పొడిలాడేలా వండుకోవాలి. నానిన చింతపండుని ఒకసారి అలా పిసికి స్ట్రైనర్లో వేసి చేత్తో అలా కలుపుతూ ఉంటే పల్ప్ అంతా సెపరేట్ అయిపోయి జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా మనం ఈజీగా రసం తీసేసుకోవచ్చు. ఒక బాణలి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పులిహోరకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినపగుళ్ళు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక గుప్పెడు పల్లీలు వేసుకుని ఇవన్నీ ఎర్రగా వేపుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే పప్పులు లోపల వరకు వేగి మంచి టేస్ట్ వస్తుందండి. కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసాక దగ్గరే ఉండి కలుపుకోవాలండి, లేదంటే ఇంగువ మాడిపోయి టేస్ట్ బాగోదు. తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఆయిల్ రిలీజ్ అయ్యి పులుసు చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చుకుని దాని మీద పచ్చిమిర్చి, కరివేపాకు, నూనె, పసుపు వేసి అదంతా బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చిగా వేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు పులిహోరలో బాగా ఊరి టేస్ట్ భలే ఉంటుందండి మధ్య మధ్యలో తింటూ ఉంటే. చల్లార్చుకున్న పులుసుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక రెండు మూడు గెరిట్ల వరకు పడుతుందండి పులుసు. ఇదంతా చేత్తో అంతా కలిసేదాకా బాగా కలుపుకోవాలి. దీనికి మళ్ళీ తాలింపు పెట్టుకుంటే పప్పులన్నీ క్రంచీగా తగులుతూ బాగుంటుందండి తినటానికి. ఈ తాలింపు ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే పెట్టుకోండి, లేదంటే లేదు. ఈ పోపులో కూడా చివరగా ఇంగువ వేయండి. క్లిప్పు మిస్ అయింది ఇందులో. ఈ పోపు అంతా తీసుకెళ్లి మళ్ళీ పులిహోరలో కలుపుకుంటే మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా ఉన్న పప్పులని ఏరుకుని మరీ తినాలనిపిస్తుందండి. నివేదన చేసిన పులిహోరని రెండు గంటల తర్వాత తింటే పులిహోర బాగా ఊరుతుంది. Stay tuned to Mathru's Kitchen for more Navratri recipes.